రుణమాఫీ చేసినామని షెయి పాటోళ్ళు, అంత జూట మాటలే, ఏడ చేసిండ్రో చూపెట్టుర్రి అని కారు పాటోళ్ళు. 15 ఆగస్టు కాడికేంచి గిదే పంచాది నడుస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇక రైతులందరూ రోడ్ల మీదకి ఎక్కుతున్నారు, ధర్నాలు నిరసనలు చేస్తున్నారు. మాకు రుణమాఫీ కాలేదనంటే మాకు కాలేదని, దానికి తగ్గట్టు కారు పార్టీ మీటింగులు పెడుతున్నది. అగోగా కార్యానికి పోయిన కేటీఆర్ అన్న గిట్ల గరమైండు రేవంత్ అన్న సర్కార్ మీద. మైకు పట్టుడు పట్టుడే రేవంత్ అన్న గురించి, ఆయన మర్యాద గురించి గిట్ల కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
మన వాళ్ళందరూ చాలా మర్యాదగా మాట్లాడారు కానీ నాకు అంత మర్యాద లేదు రేవంత్ రెడ్డి అంటే. చాలా చాలా మర్యాదగా ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు. మర్యాద ఎవరికి ఇవ్వాలంటే మర్యాద ఉన్నోనికి ఇవ్వాలి.
ఇక పథకాలకు పైసలు గాని మూసీ కోసం ఉన్నాయట ముఖ్యమంత్రి తానా అని గిట్ల చెప్పుకొచ్చిండు కేటీఆర్ అన్న.
ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాన్న పైసలు నెలకు 2500 లేవట. ముసలోళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ 1,50,000 కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తారట.
ఇక మరి గీ పథకాలన్నిటికీ పైసలియ్యకుంటే రేవంత్ అన్న మూసీ ప్రక్షాళన కార్యం ఎందుకు ముంగటేసుకున్నాడనంటే,
ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు అనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా? ఆయనకి ఇయ్యరు కదా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిండు అనుకో, మీకు కమిషన్ ఇస్తారా? మీరు ఏమైనా ముఖ్యమంత్రికి ఇయ్యరు. తులం బంగారం ఇచ్చినావు అనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకెళ్ళి? ఇయ్యవు. అదే మూసీలో 1,50,000 కోట్లు వచ్చిండు అనుకో, ఒక 25-30 వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టిండు.
అగో కమిషన్ల కోసమే మూసీ కార్యం ముంగటేసుకున్నాడట సీఎం రేవంత్ అన్న. మరి గిదెంతవరకు నిజమో సీఎం సారికే తెలవాలే. ఇక గిదే ముచ్చట మీద ఇగో గిట్లన్నాడు సీఎం రేవంత్ అన్న.
తాగనికే నీళ్లు లేవు, నగరమే ఎండిపోయే పరిస్థితి మన ఎండాకాలం చూసిర్రు. తెలంగాణలో కూడా గోదావరి కృష్ణ మన కరువు వల్ల ఎండిపోతే తాగునీటి సమస్యను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు ఇచ్చి ఆదుకున్నది. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి నేను పేదలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ మంచి కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది. మూసీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చెరువుల్లో, ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఆదుకోవాలనో ప్రభుత్వానికి సూచన చేయండి. ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలనో లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి. వాళ్ళని కూర్చోబెట్టి అడగండి. నేను ప్రభుత్వ అధికారులను అక్కడికి పంపిస్తా. అక్కడ ఉన్న ఇండ్లున్న వాళ్ళను, ఇండ్లు కోల్పోతున్న వాళ్ళను, మూసీ రివర్ బెడ్లో ఉన్న వాళ్ళను, మూసీ బఫర్ జోన్లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం ఇద్దామో సూచన చేయండి. అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం.
మీరు కాళేశ్వరం మింగడానికి 1,00,000 కోట్లు మీ యొక్క కుటుంబం మింగింది కదా. ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా 10,000 కోట్లు కావు. ఒకవేళ 10,000 కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి ఏమైనా దరిద్రం ఉందా? నేను స్పష్టంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సూచన చేస్తున్నా, ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి, కేటీ రామారావు గారికి, హరీష్ రావు గారికి నేను సూచన చేస్తున్నా, మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్, నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం, అధికారులు అందరినీ పిలిపిస్తా, ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం, ప్రజల్ని ఎట్లా ఆదుకుందాం, ఎట్లా బాగు చేద్దామో చెప్పండి. ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా, లేకపోతే నష్టపరిహారం ఇద్దామా, వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా, వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పండి. లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసేద్దాం, అది కూడా చెప్పండి.
జనాల్ని ఎట్లా ఆదుకుందామో చెప్పుండ్రి అని ప్రతిపక్ష పోలను అడుగుతున్నాడు సీఎం సారు. మరి ఏ ప్రణాళిక లేకుండా జనాల మీదికి బుల్డోజర్ ఎట్లా పంపుతున్నారు? గిది ప్లానింగు, గిది ప్రాజెక్టు అని ముందుగల ఏడ కూడా చెప్పలే కదా అని గరమైతున్నారు గీ ముచ్చట్లిన్న పబ్లిక్. ఇక మరి ముంగట ముంగట ఏమైతుందో చూడాలే.